TODAY TELANGANA న్యూస్ కి స్వాగతం. నేను స్వాతి.
తెలంగాణ రాష్ట్రంలో గతంలో న్యాయవాదులపై దాడి జరిగింది. అప్పుడు ఏకంగా న్యాయమూర్తులపైనే దాడులు జరుగుతున్నాయని కరీంనగర్ జిల్లా కోర్టు అసోసియేషన్ కార్యదర్శి బేతి మహేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఉదయం 11 గంటలకు కరీంనగర్ జిల్లా కోర్టు ఆవరణలో విధులు బహిష్కరించి ఆందోళన వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా కోర్టులో కరెన్సీ అనే ఒక నిందితుడు కోర్టు తీర్పు ఇచ్చిన జడ్జిపైనే చెప్పు విసరడంపై జిల్లా న్యాయవాదులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. న్యాయవాదులపైనే కాదు న్యాయమూర్తులపైన సైతం దాటిన చేయడంపై ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయవాదులకు న్యాయమూర్తులకు రక్షణ చట్టం తేవాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాన్ని న్యాయవాదులు డిమాండ్ చేశారు. పోలీసుల నిఘా వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతోనే మల్లారెడ్డిపేటలో న్యాయమూర్తిపై చెప్పు విసిరాడని పేర్కొన్నారు.
న్యాయమూర్తిపై జరుగుతున్న దాడిని వెంటనే, న్యాయవాదులపై న్యాయమూర్తులపై జరుగుతున్న దాడిని వెంటనే.
న్యాయమూర్తిపై దాడి చేసినటువంటి వ్యక్తి వారిని వెంటనే శిక్షించాలి. న్యాయవాదులకు, న్యాయమూర్తులకు ప్రత్యేకమైనటువంటి చట్టం అమలు చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. వారు ఇట్లాంటి వ్యక్తులకు శిక్షించాలి. ఈ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నది. ఒక న్యాయమూర్తిని ఈ విధంగా చేయడం చాలా ఘోరమైనటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి వెంటనే శిక్షించాలని కోరుకుంటున్నాను.
నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉన్నదో సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నది. మహిళా న్యాయమూర్తిపై ఎవరైతే శిక్ష పడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చెప్పు విసరడం అనేది ఏదైతే ఉన్నదో చాలా బాధపడాల్సినటువంటి విషయం ఇది. న్యాయమూర్తులపైన భౌతిక దాడులు జరిగినప్పుడు సమాజం ఎటుపోతున్నదనే ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి భౌతిక దాడికి దిగినటువంటి వ్యక్తిని వెంటనే ఉరిశిక్ష వేయాలని చెప్పి కరీంనగర్ న్యాయవాదుల నుంచి మేము కోరుతున్నాం. శ్రీధర్రావు అడ్వకేట్.
ఇటువంటి సంఘటన నిన్న ఏదైతే 9th additional session judge గారి మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అది వ్యక్తి మీద చేసినటువంటి దాడి కాదు, యావత్ వ్యవస్థ మీద, జ్యుడిషియల్ సిస్టమ్ మీద చేసినటువంటి దాడిగా మనము చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఎవరైతే ఆ చేసినటువంటి దాడి చేసినటువంటి వ్యక్తిని చాలా కఠినాత్మకంగా శిక్షలు వేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ, ఇటువంటి భవిష్యత్తులో కూడా ఉపేక్షించేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఏదైతే చట్టాలు ఉన్నాయో, రక్షణ చట్టాలు ఏదైతే ఉన్నాయో దాన్ని తక్షణమే తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మేము కరీంనగర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తూ వారికి సంపూర్ణంగా మేము ఏదైతే చేస్తున్నటువంటి ఈ రక్షణ చట్టం తీసుకురావాల్సినటువంటి విషయంలో సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ నేను ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రోజుల నుంచి, అనేక సంవత్సరాల నుంచి న్యాయవాదులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల్లో కూడా న్యాయవాదులపై దాడులు, హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కొత్త వింత ఏంటంటే న్యాయమూర్తులపైన దాడి చేసే పరిస్థితి ఇవాళ దాపురించింది. నిన్న కూడా రంగారెడ్డి కోర్టులో 9th additional జిల్లా జడ్జి గారి పైన ఒక వ్యక్తి, కరణ్ సింగ్ అనే వ్యక్తి చెప్పు విసిరేయడం చాలా బాధాకరం. నేను ఏమంటున్నా అంటే ఈ అన్ని జరుగుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వము ఎందుకు నిమ్మకు నీరెత్తి వేరుస్తున్నా అర్థం కావట్లేదు. మేము రక్షణ చట్టం కావాలని చెప్పేసి చాలా సంవత్సరాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ న్యాయవాదుల రక్షణ చట్టం కావాలని కోరుతున్నాం. కొత్తగా ఏంటంటే ఇప్పుడు న్యాయమూర్తులు కూడా రక్షణ చట్టం కావాలని చెప్పేసి వాళ్ళ నిన్న డిసిజన్తో మాకు అర్థమవుతుంది. అందుకే న్యాయమూర్తులు కూడా రక్షణ చట్టం తేవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము భారత కర్మ భారత ఆధ్వర్యంలో. అదేవిధంగా ఇప్పుడు నిన్న న్యాయమూర్తిపై జరిగిన దాడి ఏదైతుందో దాన్ని తీవ్రంగా భారత నుంచి ఖండిస్తూ ఉన్నాం. అట్లాంటి దాడి భవిష్యత్తులో జరగకుండా ఈ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పోలీసు ఏదైతే ఉందో వాళ్ళు నిఘా ఉంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. నిన్న పోలీసు వైఫల్యం చెందడంతోనే ఇవాళ ఆ దాడి జరగడం జరిగింది. అదే నిఘా వ్యవస్థ కూడా విఫలమైంది. నేను ఏమంటా అంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయపై జరిగిన దాడులకు ఇంత కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఇంత సమాధానం లేదు. మరి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వారి దగ్గర ఉంది. ఇప్పుడు కూడా న్యాయవాదులపై ముసాయిదా చట్టం ఏదైతే ఉందో ఆ ముసాయిదా చట్టం ఇంకా ముసాయిదా పరంగానే ఉన్నది. ఇంకా కూడా దాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చట్లేదు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, అసెంబ్లీ సమావేశాలు అయిపోయినా ఉన్నాయి. ఇప్పుడు కూడా మరి వాళ్ళ యొక్క క్యాబినెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, అనేక సమావేశాలు జరుగుతున్నాయి. కానీ న్యాయవాదులకు రక్షణ చట్టం విషయం మాత్రం వాళ్ళు ఎక్కడ కూడా మాట్లాడలేదు. నేను ఏమంటా అంటే ఇవాళ న్యాయవాదుల రక్షణ చట్టమే కాకుండా న్యాయమూర్తుల రక్షణ చట్టం కూడా తేవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. ఇట్లాంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఈ సమాజానికి దూరంగా, ఎందుకంటే న్యాయవాదులు, న్యాయమూర్తి అవుతారు, న్యాయ వ్యవస్థను పరీక్షించే వ్యక్తులు, న్యాయ వ్యవస్థ పరీక్షించే వ్యక్తులపైన దాడులు చేయడం అంటే అది ఒక చాలా బాధాకరం. ఎందుకంటే బయట 4 స్తంభాలు జ్యుడిషియరీ అనే ఒక స్తంభం అనేది, మరి ఇట్లా స్తంభాన్ని టార్గెట్ చేస్తూ కొంతమంది వ్యక్తులు ఏదైతే ఉందో దాడి చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు మీరు తప్పులు చేస్తూ ఉన్నారు. తప్పులు చేసినప్పుడు ఆ తప్పులకు శిక్ష పడాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో తప్పులకు శిక్ష పడ్డప్పుడు ఆ శిక్ష పడ్డ వ్యక్తి ఎదురు తిరిగితే రేపు న్యాయవాది పరిస్థితి ఏంది, న్యాయమూర్తి పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దానికి అనుగుణంగా ఇవాళ ఏదైతే రాష్ట్ర ఫెడరేషన్ ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ తెలంగాణ రాష్ట్ర పాటు ఇవాళ తెలంగాణ దాంతోపాటు కరీంనగర్ ఇవాళ జిల్లా కోర్టు కూడా మేము న్యాయవాదుల విధులు బహిష్కరించి ఇవాళ సంఘీభావం తెలుపుతా ఉన్నాం న్యాయమూర్తి గారికి.
న్యాయమూర్తిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే.